మాజీ ప్రధాని manmohan singh తీవ్ర అస్వస్థతతో ఢిల్లీ ఎయిమ్స్ లో చికిత్స పొందుతూ గురువారం రాత్రి కన్ను మూశారు. ఆయన మృతి పట్ల ప్రముఖుల నుంచి సామాన్యుల వరకు ప్రతి ఒక్కరూ సంతాపం తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా 7 రోజుల పాటు సంతాప దినాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎంత స్థాయికి ఎదిగినా ఒదిగి ఉండాలన్న విషయాన్ని మాజీ ప్రధాని manmohan singh నుంచి నేర్చుకోవాలి. పంజాబ్లోని గహ్లో 1932 సెప్టెంబర్ 26వ తేదీన సిక్కు కుటుంబంలో manmohan singh జన్మించారు. ఆయన తల్లిదండ్రులు అమృత్ కౌర్, గుర్ముఖ్ సింగ్. దేశ విభజన సమయంలో ఆయన కుటుంబం భారత్కు వలస వచ్చింది. మన్మోహన్ చిన్న వయసులోనే తల్లి కాలం చేశారు. దీంతో ఆయన నానమ్మ వద్ద పెరిగారు. మన్మోహన్ పాఠశాల విద్యాభ్యాసం మొత్తం ఉర్దూ మీడియంలో సాగింది. ఆ తర్వాత అమృత్సర్లోని హిందూ కళాశాలలో చదివిన ఆయన ఆ తర్వాత పంజాబ్ విశ్వవిద్యాలయానికి వెళ్లారు. 1952లో ఆర్థిక శాస్త్రంలో డిగ్రీతో పాటు 1954లో పీజీ కూడా చేశారు. చదువుల్లో ఎప్పుడు ముందుండేవారు manmohan singh. కొత్త విషయాలు నేర్చుకోవడం, తెలుసుకోవడంలో ఎక్కువ ఆసక్తి చూపేవారు. ఈ క్రమంలోనే 1957లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి అర్థశాస్త్రంలో పట్టా అందుకున్నారు. ఇలా కేంబ్రిడ్జ్లో చదువు పూర్తయ్యాక భారత్కు తిరిగి వచ్చిన manmohan singh పంజాబ్ యూనివర్సిటీలో అధ్యాపకుడిగా చేరారు. 1957 నుంచి 1959 వరకు పంజాబ్ వర్సిటీలో సీనియర్ అధ్యాపకుడిగా పనిచేశారు. కొన్నాళ్లు అధ్యాపక వృత్తిని చేపట్టి 1960లో మళ్లీ ఆక్స్ఫర్డ్కు వెళ్లి పిహెచ్డిలో చేరారు. ఆ తర్వాత 1966 నుంచి 1969 వరకు ఐక్యరాజ్య సమితిలో సేవలందించారు. విదేశీ వాణిజ్య మంత్రిత్వ శాఖ సలహాదారుగా కూడా నియమితులయ్యారు. అనంతరం 1969 నుంచి 1971 వరకు ఢిల్లీ విశ్వవిద్యాలయం పరిధిలోని ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో అంతర్జాతీయ వాణిజ్యంలో ప్రొఫెసర్గా సేవలందించారు. అందుకే ప్రముఖ ఆర్థికవేత్తగా పేరు తెచ్చుకున్నారు. అనంతరం 1991 నుంచి 1996 వరకు పివి నరసింహారావు ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన manmohan singh దేశ ఆర్థిక సంస్కరణల్లో కీలక పాత్ర పోషించారు. ఆర్థిక వ్యవస్థపై చెరగని ముద్ర వేశారు. అయితే 1992లో చోటు చేసుకున్న స్టాక్ ఎక్స్చేంజ్ కుంభకోణానికి నైతిక బాధ్యత వహిస్తూ 1993లో ఆర్థిక మంత్రి పదవికి రాజీనామా సమర్పించారు. అప్పటి ప్రధాని పివి నరసింహారావు వారించడంతో తిరిగి కొంతకాలం పదవిలో కొనసాగారు. అతని నిజాయితీకి ఆర్థిక శాఖ చిన్నదిగా భావించిన కాలం ప్రధాని అభ్యర్థిగా ఎంపిక అయ్యేలా చేసింది. దీంతో 2004 నుంచి 2014 వరకు 10 ఏళ్ల పాటు భారత ప్రధానిగా దేశానికి సేవలందించిన manmohan singh సుదీర్ఘ కాలం పాటు పాలించిన ప్రధానుల్లో ఒకరిగా నిలిచారు. ఇక మన్మోహన్ రాజకీయ ప్రస్థానం ఒకసారి చూసినట్లయితే 1991లో అస్సాం నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత 1995, 2001, 2007, 2013లలో రాజ్యసభ సభ్యుడయ్యారు. BJP అధికారంలో ఉన్న సమయంలో ఆయన రాజ్యసభలో కాంగ్రెస్ ప్రజాపక్ష నేతగా వ్యవహరించారు. 1999లో దక్షిణ ఢిల్లీ నుండి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. ప్రత్యక్ష రాజకీయాల్లో రాణించలేకపోయినప్పటికీ పరోక్షంగా అత్యున్నత శిఖరాలను అధిరోహించారు ఆర్థిక సంస్కర్త manmohan singh. ఆయన ఏ శాఖలో ఉన్నా తనదైన ముద్ర వేశారు. ఆర్థిక శాఖ మంత్రిగా సేవలందించే క్రమంలో ఆర్థిక వ్యవస్థను సరళీకృతం చేసి సరికొత్త సంస్కరణలు తీసుకువచ్చారు. అవే సంస్కరణలను తాను ప్రధాని అయినప్పటికీ ఆర్థిక మంత్రి చిదంబరం నేతృత్వంలో కూడా కొనసాగించి దాదాపు రెండంకెల వృద్ధి రేటును సాధించారు. ఆయన ప్రధానిగా ఉండే సమయంలో రోజుకు 18 గంటలు అవిశ్రాంతిగా పనిచేసేవారని వార్తలు వచ్చాయి. ఇక ఈ క్రమంలోనే తెలంగాణ ఉద్యమం అగ్గిరాజేసింది. ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రతి ఒక్కరూ పోరాటం చేశారు. ఆ సమయంలో ప్రధానిగా ఉన్న manmohan singh రాష్ట్ర విభజన బిల్లుకు ఆమోదం తెలిపి ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రకటించారు. అంతేకాకుండా నగరాల అభివృద్ధికి ముందు చూపుతో ఆలోచించి మెట్రో ప్రాజెక్టుల కల్పనకు కూడా దోహదపడ్డారు. అందుకే హైదరాబాద్ మెట్రో రైలు manmohan singh ప్రధానిగా ఉన్న సమయంలోనే మంజూరు కావడమే కాక వయబిలిటీ గ్యాప్ ఫండ్ను ఇవ్వడంలో ఆయన కృషి ఉంది. ఈ విషయం తెలంగాణ కాంగ్రెస్ నేతలు గుర్తు చేసుకుంటూనే ఉంటారు. ఈ క్రమంలోనే ఆయన మరణం దేశానికి తీరని లోటుగా భావిస్తున్నారు పలువురు ఆర్థికవేత్తలు. ఇదిలా ఉంటే ఆయన సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం 1987లో పద్మవిభూషణ్తో సత్కరించింది. 1993, 1994లో ఉత్తమ ఆర్థిక మంత్రిగా యూరో మనీ అవార్డు కూడా వరించింది. 2002లో అవుట్ స్టాండింగ్ పార్లమెంటేరియన్ అవార్డును కూడా అందుకున్నారు మాజీ ప్రధాని manmohan singh. 2010లో వరల్డ్ స్టేట్స్మెన్ అవార్డ్స్ ను కూడా స్వీకరించారు. ఫోర్బ్స్ అత్యంత శక్తిమంతుల జాబితాలోనూ manmohan singh కు చోటు దక్కింది. 2017లో ఇందిరాగాంధీ శాంతి బహుమతి అందుకున్నారు. ఇలా అకుంఠిత దీక్షలో నిర్విరామంగా శ్రమించిన వ్యక్తి తిరిగిరాని లోకాలకు వెళ్లిపోవడం చాలా మందిని బాధించింది. సాధారణ అధ్యాపకుడిగా ప్రారంభమైన manmohan singh జీవన ప్రస్థానం ప్రధాని వరకు అనేక అవరోధాలు అధిగమిస్తూ సాగింది. డాక్టర్ కావాలనుకుని ప్రొఫెసర్గా మారి ఆర్థికవేత్తగా ఎదిగి ప్రధానిగా సేవలందించి తీవ్ర అనారోగ్యంతో తిరిగిరాని లోకానికి వెళ్లిపోయారు manmohan singh.